Praise Lord. దేవుని నామానికి ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి దినము, ప్రశస్తమైన దినము, అద్భుతమైన దినము. మరి యేసుక్రీస్తు ప్రభువారు శుక్రవారం మరణించి శుక్రవారం, శనివారం, ఆదివారం తెల్లవారుజామున సమాధిని గెలిచి తిరిగి లేచాడు. రాయబడిన మాట, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు అనేటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు మరణము ప్రియులారా మనకు జీవాన్ని ఇస్తే, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పునరుద్ధానము మనకు పరలోక రాజ్యాన్ని ఇస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పునరుద్ధానం మనకు నిరీక్షణ ఇస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పునరుద్ధానము మనల్ని మరిక్కువగా అతనికి దగ్గర చేస్తుందని ఈరోజు ఈ మాటలు మనం వింటూ ఉన్నాం. గమనించండి ప్రియులారా, బైబిల్ సెలవిస్తుంది, పునరుద్ధానమును జీవము నేనేని అంటున్నాడు ఆయన. ఈరోజు నిజంగా ప్రపంచమంతటా కూడా ఆయా సంఘాలలో, ఆయా స్థలాలలో, ఆయా ప్రాంతాలలో యేసుక్రీస్తు ప్రభు వారిని చాలా ఎక్కువగా అతని పునరుద్ధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. కనుక ఈరోజు నీవు నేను మనమందరం కూడా ఉండవలసింది ఎక్కడంటే దేవుని మందిరంలో. పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని మనం ఆరాధించాలి. పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని మనం దర్శించుకోవాలి. పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు సమాధి అతన్ని బంధించలేకపోయింది, మరణము అతన్ని బంధించలేకపోయింది. ప్రియులారా, ప్రపంచానికి ఒక కనువిప్పు కలిగజేసేటట్లుగా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన మరణాన్ని గెలిచి తిరిగి లేచినటువంటి దినము ఎంతో ప్రశస్తమైనది కనుక అతని పునరుద్ధానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుని మందిరంలో నీవు నేను మనం అందరం ఉండగలిగితే ఘనకార్యాలు, అద్భుతమైన కార్యాలు, మహిమ కార్యాలు ప్రభు మన జీవితాల్లో ఆయన చేయగలడు. కాబట్టి వెరెవర్ you may be, ఎక్కడ నువ్వు ఉన్నప్పుడు ఒకవేళ నీవు, నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు, కుటుంబంతో కలిసి సో దేవుని యొక్క మందిరానికి రాగలిగి ఆయన మందిరంలో ఉండగలిగితే అద్భుతమైనటువంటి కార్యాలు, ఘనమైన కార్యాలు ప్రభుని జీవితంలో దేవుడు చేయగలడు. దేవదూత వచ్చి మగ్దలేన మరియకు, సలోమికి చెప్తున్న శ్రేష్టమైన మాట, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు, ఆయన లేచి ఉన్నాడు. ఏ రకంగా అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ దేవాలయాన్ని 3 దినాల్లో పడగొట్టి మరలా కడతానన్నాడో, అతడు తన శరీరం అనే దేవాలయం గురించి చెప్పాడు, కానీ అక్కడున్న యెరూషలేము దేవాలయం గురించి కాదని సంగతి శిష్యులకు అర్థమైనా అవ్వకపోయినా అతడు ఇచ్చిన ఆ మాట, నా వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చుకున్నాడు. కనుక మనం అందరం కూడా విజయోత్సవముతో, సంతోషముతో, సమాధానముతో ఆనందించవలసిన దినము, సంతోషించవలసిన దినము, గంతులు వేయవలసిన దినము, ప్రభు పునరుద్ధానుడై ఆయన సమాధిని గెలిచి తిరిగి లేచిన దినం కనుక మనం అందరం దేవుని మందిరంలో ఉంటూ ఆ ప్రభు పునరుద్ధాన శక్తిని మనం అనుభవిద్దాం. పునరుద్ధానుడైన క్రీస్తుని ప్రకటిద్దాం. పునరుద్ధానుడైన క్రీస్తులో మనం జీవిద్దాం. పునరుద్ధానమైనటువంటి క్రీస్తు నామంలో రక్షణ పొంది అనేకులకు దీవెనకరంగా మారదాం. God bless you. దేవుడి వాగ్దానం చేత మళ్ళీ అందరినీ దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్.